హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఆధార్ కార్డు ఉన్నవారికి గుడ్ న్యూస్, కొద్ది రోజులు మాత్రమే సమయం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆధార్ కార్డు వినియోగదారులకు విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఉడాయ్ ఇవాళ మరో గుడ్ న్యూస్ చెప్పింది. దేశవ్యాప్తంగా ఉన్న ఆధార్ కార్డుల్లో వివరాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకునేందుకు పలు ప్రయత్నాలు చేస్తున్న ఉడాయ్ కొంతకాలంగా ఉచితంగానే వాటిని అప్డేట్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. ఇందుకోసం పలు డెడ్ లైన్లు విధిస్తున్నా వాటిని అలాగే పొడిగిస్తూ ఉంది. ఇదే క్రమంలో ఆధార్ కార్డుల ఉచిత అప్డేట్కు ఇవాళ్టితో గడువు ముగుస్తున్న నేపథ్యంలో కీలక నిర్ణయం ప్రకటించింది. ఆధార్ కార్డుల్ని ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు మరోసారి గడువు పొడిగిస్తూ ఉడాయ్ నిర్ణయం తీసుకుంది. ఇక ఆధార్ కార్డుల్లో అడ్రస్ ఎలాంటి ఖర్చు లేకుండా ఉచితంగా అప్డేట్ చేసుకోవాలనుకునే వారికి ఇచ్చిన గడువును ఈ ఏడాది డిసెంబర్ 14 వరకు పొడిగించింది. ఈ మేరకు ఎక్స్లో ఉడాయ్ ఓ పోస్ట్ పెట్టింది. కాబట్టి ఉచితంగా ఆధార్ అడ్రస్, పేరు, పుట్టిన తేదీ అప్డేట్ చేసుకోవాలనుకునేవారు మై ఆధార్ పోర్టల్లోకి వెళ్ళి వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ గడువు ముగిశాక మాత్రం ఆధార్ సేవా కేంద్రాల్లో 50 రూపాయలు చెల్లించి కూడా అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డులో వివరాలు ఉచితంగా అప్డేట్ చేసుకోవాలనుకునేవారు ఉడాయ్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. దాన్ని తిరిగి అందులో ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డు వివరాలు కనిపిస్తాయి. వీటిని చెక్ చేసుకొని అవసరమైన అప్డేట్ చేసుకొని దానికి తగిన ఆధారాలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఆ తర్వాత 14 అంకెల అప్డేట్ రిక్వెస్ట్ నెంబరు జనరేట్ అవుతుంది. దీని ద్వారా అప్డేట్ ప్రాసెస్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇలా చేసుకోలేని వారు ఆధార్ సేవా కేంద్రాలకు వెళ్ళి రెగ్యులర్ పద్ధతిలో కూడా అప్డేట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.